బాలీవుడ్కి ఇక మీదట అన్ని అగ్ని పరీక్షలే. బ్రహ్మాస్త్ర, విక్రమ్ వేద యావరేజ్గా ఆడి అక్కడ సీన్ మార్చేశాయి. ఇప్పుడు అక్షయ్ వంతొచ్చింది. దీపావళికి రామ్ సేతుతో తన సందడి పెరగబోతోంది. రణ్వీర్ సింగ్ సర్కస్ కూడా ముహూర్తం కుదిరింది. ఇక మీదట వచ్చే ప్రతి మూవీకి అగ్ని పరీక్ష తప్పదు, తప్పేలా లేదు. ఎందుకు టెకెలు.
బాలీవుడ్కి రెండు వేల ఇరవై రెండు పంచిపడేలా చేసింది. అంతవరకు ఓకే, కానీ ఇప్పుడు అక్కడ హీరోల రెమ్యూనరేషన్లు ఆవిరైపోతున్నాయి, అడ్రస్లు గల్లంతవుతున్నాయి. అందుకే ఇప్పుడు హిట్ పడకపోతే అక్షయ్ కుమార్ పారితోషికం నూట ఇరవై కోట్ల నుంచి పాతిక కోట్లకు పడిపోయేలా ఉంది. రామ్ సేతు ప్రోమోలు పేలాయి. దీపావళి ఫెస్టివల్ సీజన్ కలిసొచ్చేలా ఉంది. అలా అని అంతా ఓకే అనుకోలేం. బాగున్న రక్షాబంధన్ సినిమానే అక్కడ రిజెక్ట్ చేశారు. సో రామసేతు హిట్ కాకపోతే అక్షయ్కున్న మార్కెట్ పడిపోతుంది. పాతి కోట్ల రెమ్యూనరేషన్ కూడా అందుకోలేని స్థితి వస్తోంది. అందుకే రామసేతు అక్షయ్కి అగ్ని పరీక్ష కాదు, అంతకు మించి అంటున్నారు. ఇక అజయ్ దేవగన్ కూడా అరవై కోట్ల నుంచి ఇరవై కోట్లకు పడిపోయాడట. తన thank God movie రామసేతుతోనే పోటీ పడబోతోంది. ఇది ఏమాత్రం అటు ఇటైనా అజయ్ దేవగన్ మార్కెట్ మటాష్ అంటున్నారు. ట్రిపుల్ ఆర్ హిట్ అయినా అది ఓ తెలుగు మూవీనే. ఇక తమిళ, కన్నడ, మలయాళ హీరోలు నార్త్ మీద దండెత్తుతున్నారు, మార్కెట్ పెంచుకుంటున్నారు. ఇలాంటి టైంలో లోకల్ హిందీ హీరోలు ఫ్లాపుల వీరులుగా మారితే వాళ్ళ ప్లేస్ ని సౌత్ స్టార్లు రీప్లేస్ చేసే పరిస్థితి వస్తుంది. అందుకే అర్జెంట్ గా బాలీవుడ్ స్టార్స్ కి ఒక్కొక్కరికి కనీసం ఒక్క హిట్ అయినా వచ్చి తీరాలి, లేదంటే అడ్రస్ గల్లంతే. Thank God తో దీపావళికి దృశ్యం టూ తో వచ్చే నెలకి ముహూర్తం చూసుకున్నాడు అజయ్ దేవగన్. ఇందులో ఏది హిట్ అయినా తన మార్కెట్ పదిలం. హిట్ ఫ్లాప్ తో డీలా పడ్డ రాజ్ కుమార్ రావు కూడా తన మీదున్న మినిమం గ్యారంటీ బ్రాండ్ ఇమేజ్ ని కోల్పోతున్నాడు. వరుస ఫ్లాపులతో డీలా పడ్డాడు. అలా కాకుండా ఉండాలంటే తెలుగు స్టార్లు తన ప్లేస్ ని రీప్లేస్ చేయకుండా ఉండాలంటే Monica oh my darling movie hit మెట్టెక్కాల్సిందే. బాలీవుడ్ లో క్రేజీ స్టార్ రణ్వీర్ సింగ్ ఎనభై కోట్ల తన రెమ్యూనరేషన్ ప్రెజెంట్ యాభై ఐదు కోట్లకు తగ్గిందట. సూర్యవంశీ లాంటి ఫ్లాపులు, జయేష్ భాయ్ జోర్దార్ లాంటి డిజాస్టర్లతో డీలా పడ్డ రణ్వీర్ సర్కస్ మూవీతో దండెత్తబోతున్నాడు. డిసెంబర్లో ఈ సినిమా హిట్ అయితే ఓకే, లేదంటే తన మార్కెట్ మాత్రమే కాదు అడ్రస్ కూడా గల్లంతే అంటున్నారు.